గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఇంతకు ముందు సీఎం జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుపై వ్యక్తిగత దూషణలు చేయడం వల్ల నోటీసులు అందుకున్నారు. అయినప్పటికీ కూడా ఆయనలో ఎలాంటి మార్పు లేకుండా ఈ రోజు నిన్న పవన్ కళ్యాణ్ మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అసలు వాటిని ఏ విధంగా చూడాలంటే, ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి మరొక నాయకుడిపై ఇలాంటి పదజాలం వాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
Not at all correct. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, 151 స్థానాలతోటి ప్రజలు నాకు అధికారం కట్టబెట్టారు. ఈ రాష్ట్రంలో ప్రజలకి పాలించే వ్యక్తిని నేను. నేను తిట్టినా కొట్టినా ఈ ప్రజలు పడి ఉండాల్సిందే అన్న భావనలో ఆయన ఉన్నాడు. ఇవాళ వైసీపీ పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే మనం రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగ పరిరక్షకుడైన గవర్నర్ని first citizen of the state అని అంటాం. కానీ అధికారం పరంగా లెక్కేసుకుంటే ముఖ్యమంత్రి సర్వం సహా అధికారి. ఒక రకంగా ఈ రాష్ట్రంలో సర్వోన్నత అధికారంలో ఉన్న వ్యక్తి ఆయన. ఆయన నుంచి మనం ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైన ప్రవర్తన, ఉన్నతమైన భాష, ఉన్నతమైన పరిపాలన ఇవన్నీ మనం ఆశిస్తాం సహజంగానే. ఎందుకంటే 5 కోట్ల మంది జీవితాలను ప్రభావితం చేయగలిగే నిర్ణయాధికారం ఉన్న నాయకుడు కాబట్టి. కానీ ప్రతి సందర్భంలో ఇదేంటి, ఈయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా, ఈయన ఇట్లా మాట్లాడుతున్నాడు, ఇట్లా మాట్లాడకూడదు కదా అని చెప్పని మనం అనుకుని, పోనీలే ఈసారే నేను కొంచెం మెరుగు మాట్లాడతాడేమో చూద్దాం అని చెప్పని మనమే సర్ది చెప్పుకున్నాం. ఎందుకంటే మన కర్మో గ్రాపాట తెలియదు. మన రాష్ట్రంలో, మన దేశంలో, మన ప్రజాస్వామ్య వ్యవస్థలో రీకాల్ సిస్టమ్ లేదు. ఒకసారి ఎంపిక చేసుకున్నాము అని అంటే ఆ పార్టీలో ఇంటర్నల్గా ఏదైనా సంక్షోభం తలెత్తి వాళ్ళ నాయకత్వ మార్పు జరిగితే తప్ప ప్రజల పక్షాన ఆయన్ని ఆ పదవి నుంచి దింపగలిగే వెసులుబాటు లేదు. 5 ఏళ్ళు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా భరించాల్సిందే, సహించాల్సిందే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఇది అడ్వాంటేజ్. 151 స్థానాలతో అధికారం దక్కింది ఆయనకి. ఆ దక్కిన వ్యక్తి అత్యంత జుగుత్సాకరమైన సంస్కారహీనత్వపు భాష ప్రయోగిస్తా, ప్రతి సందర్భంలో పరిధి దాటి వ్యవహరిస్తా, చిన్నపిల్లలకి విద్యా కానుక పంపిణీ సందర్భంగా ఒక సభ ఏర్పాటు చేసి స్కూల్ పిల్లలకి వాళ్ళ ముందు పవన్ కళ్యాణ్ గారి వైవాహిక జీవితం గురించి ప్రస్తావించి, ప్రతిపక్ష నాయకుల్ని, మీడియా సంస్థలని దుష్ట చతుష్టయం అని చెప్పని ప్రస్తావించి, సమయం సందర్భం ఉచితం అనుచితం అనేది ఆ సెన్స్ మిస్ అయిపోయారు ఆయన. మనం ఇదేంటి ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడటం ఏంటని చెప్పని మనం ప్రశ్నించుకోవటమే తప్ప, ఆయన నేను చాలా అద్భుతంగా పరిపాలిస్తున్నా, ఈ రాష్ట్రం ప్రజల మొత్తం మీద నాకు హక్కుభుక్తంగా నాకు అధికారం వాళ్లే కట్టబెట్టారు కాబట్టి ఏం మాట్లాడటానికైనా నాకు అధికారం సంక్రమించిందని ఫీల్ అవుతున్నాడు. విద్యా దీవెన సభ ఏర్పాటు చేసి నా వెంట్రుక బేకలేరు అని చెప్పని పిల్లలకి విద్యా దీవెన పంపిణీ కోసం కాలేజీ పిల్లల మొత్తాన్ని, స్కూల్ పిల్లల మొత్తాన్ని తరలించారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొద్దిపాటి విఘ్నత ప్రదర్శించగలిగే పరిణత ఆయనకుంటే ఆయన ఏం చేయాలి? ఆ పిల్లలకి మీరు అద్భుతమైన కెరీర్ నిర్మాణం చేసుకోండి, మీ తల్లిదండ్రులు రెక్కల ముక్కలు చేసుకొని మిమ్మల్ని చదివిస్తున్నారు, మీరు ఏకాగ్రతతో చదువుకోండి, మీరు చదువుకునే టైంలో మీరు డిస్ట్రాక్షన్స్ పెట్టుకోవద్దు, మీరు ఆటలు, సినిమాలు ఇటువంటి ఎంటర్టైన్మెంట్కి టైం కేటాయించినా కూడా కెరీర్కి ప్రయారిటీ ఇవ్వండి, క్రమశిక్షణతో చదువుకోండి, మీరు తల్లిదండ్రుల ఆకాంక్షలకి తగిన విధంగా మీరు వ్యవహరించండి, భావి భారత పౌరులుగా ఈ దేశ నిర్మాణంలో మీ పాత్ర చాలా కీలకంగా ఉంటుంది, ప్రభుత్వ పరంగా మేము మీకేం సహాయ సహకారాలు అందించాలో అందిస్తాం. ఇటువంటి మంచి మాటలు చెప్పాలి. ఎందుకంటే నూటికి నూరు పాళ్ళు వాళ్ళ భవిష్యత్తు ఈ దేశంలో ఏ పుట్టలే బాగుంటుందో చెప్పలేము. రేపు వాళ్ళల్లో ముఖ్యమంత్రులు కావచ్చు, అబ్దుల్ కలాం గారు లాంటి సైంటిస్టులు కావచ్చు, అద్భుతమైన క్రీడాకారులు కావచ్చు, ఆస్ట్రోనాట్స్ ఉండొచ్చు, సినిమా స్టార్లు అవ్వచ్చు. ఆ తరం నుంచే ఎదిగొస్తారు ఎవరైనా కూడా. అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను బొచ్చు బిక్కోండి ఇవే అంటే సంస్కారహీనత్వాన్ని ప్రదర్శిస్తున్న ముఖ్యమంత్రిని చూసి వాళ్ళు ఏం నేర్చుకోవాలి? ఓహో, ముఖ్యమంత్రులు అంటే ఇట్లా ఉంటారా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ స్థాయిలో ప్రసంగిస్తున్నప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి మీదే ఒక చులకన అభిప్రాయం ఆ తరానికి ఏర్పడితే ఇంకా వాళ్ళ క్లాస్ టీచరు, వాళ్ళ తల్లిదండ్రులు, ఆ కాలనీలో ఉండే పెద్దలు, లేదా ఆ స్కూల్ హెడ్ మాస్టర్ గారు ఎవరికైనా ఇంకా వాళ్ళు ఎందుకు మర్యాద ఇస్తారు? నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రోల్ మోడల్గా ఉండాల్సిన వ్యక్తి ఎలా ఉండకూడదు అని చెప్పని వాళ్ళు ఆయన వెంక చూపించే పరిస్థితులు ఆయనకు ఆయన సృష్టించుకుంటున్నాడు. నిన్న భీమవరంలో పరిధి దాటి ప్రసంగించారు. మనం ఇంకా కొంచెం పాలిష్డ్గా కెమెరా ముందు పలానా వారి భార్య, భర్త అని చెప్పని కొంచెం పాలిష్డ్ పద్యాలం వాడుతున్నాం. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ప్రసంగిస్తా, పవన్ కళ్యాణ్ గారు మీకు రాజకీయ ప్రత్యర్థి మాత్రమే, విధానాల పరంగా మీతో విభేదిస్తున్నారు, మీదొక రాజకీయ పక్షం, మీకు ఒక విధానాలు ఉన్నాయి, మీ విధానాలతో విభేదించటం అని అంటే మీకు వర్గశత్రువులు కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు వర్గశత్రువులుగా భావిస్తా పవన్ కళ్యాణ్ గారిని హిట్టింగ్ బిలో the belt అంటారు. అంటే మనకి బాక్సింగ్లో అయినా, కిక్ బాక్సింగ్లో అయినా, కరాటేలో అయినా వీటిల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొట్టకూడదనే నియమాలు ఉన్నాయి.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు గెలుపుకి సునాయాస మార్గంగా ఈ మార్గాలు ఎంచుకుంటున్నాడు. హిట్టింగ్ బిలో the belt అంటే ఎదురుపడి కొట్లాడే ధైర్యం లేనాడు ఇద్దరు పిల్లలు కొట్లాడుకుంటున్నారు, ఇద్దరు ఒకరికొకరు గుద్దుకుంటా ఉన్నారు. ఒకడు నేను ఓడిపోతున్నాను అనిపించినప్పుడు గట్టిగా కొరకటం ఎందుకు? గెలవలేనాడు చేసే పని అది.
ఓడిపోతామనే భావన కలిగినప్పుడు ఈడు నన్ను కొట్టేస్తున్నాడు, ఈడు ముందు నేను ఓడిపోతున్నా అన్నప్పుడు అప్పుడు ఈ కొరుకుడు గిచ్చుడు ఇట్లాంటివి బిగిన్ చేస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఈ దిగజారుడు భాష చూసిన తర్వాత ఆయనలో అభద్రతా భావం బిగినైంది. కాబట్టి విధానాల పరంగా ప్రశ్నకి సమాధానం చెప్పలేక, విమర్శకి ప్రతి విమర్శ చేయలేక, ప్రతిపక్షాల నుంచి వస్తున్న ప్రశ్నలకి జవాబు ఇవ్వలేక ఈ విధమైన వ్యక్తిత్వానికి పాల్పడుతున్నారు. ఇది ప్రజలు రియలైజ్ అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి బేలతనం ప్రజల ముందు ఆయనకు ఆయన ఎక్స్పోజ్ చేసుకుంటున్నాడు. ఎంత జుగుసాకరంగా మాట్లాడారు నిన్న. 4 ఏళ్లకు ఒకసారి పెళ్ళాలను మార్చుతూ నియోజకవర్గాలను మారుస్తున్నారు అని చెప్పని. ఇవాళ ఒక విషయం మాట్లాడుకుందాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 1కి 10 సార్లు చెప్పారు, మంచో చెడో నా జీవితంలో అట్లా తటస్థించింది, నేను అధికారికంగా లీగల్గా డైవర్స్ ఇచ్చి నేను వేరే వారిని వివాహం చేసుకున్నా, నేను అది కోరుకొని జరిగింది కాదు, బై యాక్సిడెంటల్లో నా జీవితంలో అట్లా తటస్థించింది అని ఎక్కడ దాచుకోలేదు దాన్ని. దానివల్ల ఎవరికి అంటే అయితే ఆయన వ్యక్తిగతంగా ఆయన జీవితం ఎఫెక్ట్ అవుద్ది, లేదు అని అంటే ఆయనతో జీవితం షేర్ చేసుకున్న వారి భాగస్వాములకు ఎఫెక్ట్ కావాలి. వారు ఎవరైనా మీడియా ముందుకు వచ్చి పవన్ కళ్యాణ్ గారిని మేము ఆ రోజు చేసుకొని డైవర్స్ తీసుకోవటం వల్ల మా జీవితాల్లో ఈ నష్టం జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు కంప్లైంట్ చేశారా? ఈయనకేంటి నొప్పి? ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు విధానాల పరంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. సమాధానం చెప్పి తీరాల్సిన స్థాయిలో మీరున్నారు. మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, 5 కోట్ల మంది ప్రజలకి పాలకుడు. మీ విధానాల్లో లోపాలుంటే, మీ ప్రభుత్వంలో పొరపాట్లు జరుగుతూ ఉంటే, తప్పొప్పులుంటే, అవినీతి జరుగుతుంటే, మీ నాయకులు ఏదైనా అరాచకాలు పాల్పడుతుంటే ప్రతిపక్షాలు ఎత్తి చూపుతాయి, ప్రశ్నిస్తాయి, సమాధానం చెప్పి తీరాలి. ఏ మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజు ఆనాటి ప్రభుత్వం మీద రోజు విమర్శలు ఎక్కుపెట్టలేదా? ఆ రోజు ఆ ప్రభుత్వం కూడా మిమ్మల్ని ఈ విధంగానే వ్యక్తిగతంగా జుగుత్సాకరమైన భాషతో మిమ్మల్ని సంబోధించిందా? పట్టాభి ప్రెస్ మీట్లో ఒక పదం వాడాడు అని చెప్పని మీకు మీ శ్రేణులకు బీపీ వచ్చింది అని చెప్పని మీరే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేస్తే, అంటే ఈరోజు మీరు ఈ పదజాలం వాడుతుంటే మీ మీద బీపీ రాదా? చాలా బీపీ వస్తుంది ప్రజలకి. మీ చేతిలో ఉన్న అధికారం, మీ చేతిలో ఉన్న వ్యవస్థలు వాళ్ళని కొంతకాలం పాటు కట్టడి చేస్తారు. ఇంకెన్నాళ్ళు కట్టడి చేస్తారు? ఇంకొక 26 రోజుల పాటు. మే 13 ఆ ఫ్రస్ట్రేషన్, అణుచుకో ఉన్న ఆవేశం, పేదవాడి కోపం పెదవికి చేటు. ప్రస్తుతం వాళ్ళు పెదవులే కోరుకుంటూ ఉంటారు, వాళ్ళని వాళ్ళు హింసించుకుంటూ ఉంటారు, వాళ్ళ భావోద్వేగాలు వాళ్ళు వాళ్ళు నియంత్రించుకుంటూ ఉంటారు. మే 13వ తారీఖు రోజు ఆ ఈవీఎం దాంట్లో ఏ గుర్తు మీద నొక్కాలి అనేది వాళ్ళు ప్రజలకు నిశ్చితాభిప్రాయానికి వచ్చేసి ఉంటారు. అంటే మీ అభద్రతా భావం చాలా స్పష్టమవుతానే ఉంది. ఖచ్చితంగా ప్రతిపక్ష కూటమి ముందు తేలిపోతున్నాం.
ప్రజలలో మన్నన పొందలేకపోతున్నాం, 1000 బస్సులు పెట్టి తరలించిన సభికులు నిలబడట్లేదు, నా ప్రసంగాలకు స్పందన రావట్లేదు. ఇది మీకు అర్థమవుతుంది. మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వస్తున్నాయి మీకు, మీ సర్వే బృందాల రిపోర్ట్లు వస్తున్నాయి, మీ వ్యూహకర్తల రిపోర్ట్లు వస్తున్నాయి, మీ ప్రాపర్ ఫీడ్బ్యాక్ మీకు ఉంది. You are going to lose అనేది మీకు అర్థమవుతుంది. అర్థమవుతుంది కాబట్టి ఈ విధమైన పరిధి దాటిన పదజాలం ప్రయోగిస్తున్నారు, పదే పదే ప్రయోగిస్తున్నారు, స్థాయి మరిచి ప్రయోగిస్తున్నారు. దీన్ని ఆహ్వానించడానికి, ఆస్వాదించడానికి ప్రజలు సిద్ధంగా లేరు, మీ శ్రేణులు కూడా సిద్ధంగా లేరు. మీరే రియలైజ్ అవ్వట్లా.
Right, thank you so much sir. Thank you so much.